నమః. శ్రీ పూర్ణానందరహిత సద్గురు పుల్లారెడ్డార్య పాదారవిందామృతరసాయనం జనన మరణ భ్రాంతిరహిత పూర్ణబోధకం శ్రీ శ్రద్ధానందరహిత గోవిందయార్య మద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవులైన శ్రీ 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 శ్రద్ధానందరహిత గోవిందార్య సద్గురు ప్రభు మహారాజుల వారి పాదపద్మములకు నా యొక్క ద్వాదశి శిరస్సాష్టాంగ నమస్సుమాంజలుడు. స్తోత్రియ బ్రహ్మనిష్ట పరులారా, ఈరోజు మాఘ పౌర్ణమి. ఈ మాఘ పౌర్ణమి రోజున మనకు ఈ యాగంటి క్షేత్ర సమీపమున, పాతపాడు గ్రామ సమీపమున సాక్షి గణపతి స్వాముల వారి ఆలయ ఆశ్రమమునందు శ్రీ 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 శ్రద్ధానందరహిత గోవిందయార్య సద్గురు ప్రభు మహారాజుల వారి సర్వాధ్యక్షతన గురు పూజ కార్యక్రమము. ఈ గురు పూజ కార్యక్రమము వేదాంతాతీత అచల పరిపూర్ణ బోధ నిర్వహిస్తూ భక్తాదులందరికీ భోజన ప్రసాదములు, అదేవిధంగా గురువులకు, గురుపుత్రులు, గురుపుత్రికలు వీరందరికీ కూడా చిరు సన్మాన కార్యక్రమములు ఇత్యాది కార్యక్రమములన్నీ జరిగిన పిమ్మట అఖండ అచల పరిపూర్ణ బోధ మనకు ఇంతవరకు గురుసేవానంద ఈశ్వరయ్య స్వాముల వారు మా పెద్ద అన్నగారు, ఆయన మానవుడు 84 లక్షల కోట్ల జీవరాశుల యందు మానవ జన్మ శ్రేష్టమని, ఇట్టి మానవ జన్మకు వచ్చినటువంటి ఈ మానవ జన్మను సార్థకత చేసుకోవడం కోసము జ్ఞానము కలిగినటువంటి ప్రతి మానవుడు కూడా ఈ బోధన విని మాత్రమే తరించుతాడు తప్ప ప్రపంచంలో ఉండబడినటువంటి ఇంకా ఏ బోధలను కూడా వినినా, ఏ విధమైనటువంటి జపతప యజ్ఞ యాగాది నియమ నిష్ఠ క్రతు ఆచారాలు అభిషేకాలు అర్చనలు ఆకుపూజ ఎన్ని విధాలుగా ప్రయత్నములు చేసినా మానవుడు తరించలేడు, పునర్జన్మరహితుడు కాలేడు. ఎందుకంటే పునరతి జననం పునరతి మరణం, పుట్టడము చావడము తప్ప మానవునికి గత్యంతరము లేనటువంటి మార్గములను బోధిస్తున్నారు ప్రపంచమంతా. ఇక ధ్యానము కానీ, యోగము కానీ, యజ్ఞయాగాదులు కానీ, జపతపాదులు కానీ, ఎవరెవరి విద్యకు తగినటువంటి అభ్యాసములన్నీ సాధనలన్నీ కూడా క్షణే పుణ్యే మార్తే లోకం. ఎవరెవరు ఎంత పుణ్యమును అర్జించుతారో ఆ పుణ్యమును అనుసరించి ఆయా లోకముల యందు ఉండి తిరిగి మానవ జన్మకు ఏదో ఒక శరీర ఉపాధిలో మళ్ళీ జీవుడు ప్రవేశిస్తున్నాడు. కాబట్టి వాసాంచి జీర్ణాని యదా విహాయ నవాని గృహాతి నరోపరాని తదా శరీరాన్ని విహాయ జీర్ణ అన్యాన్య దేహాన్ని నవామి దేహి. మానవుడు చినిగిన వస్త్రమును విడిచి నూతన వస్త్రమునెట్లు ధరించుచున్నాడో ఆత్మ జీర్ణమైన శరీరములను వదలి కొత్త శరీరములు నూతన వస్త్రములాగా కొత్త శరీరములలో ప్రవేశించుతున్నది. దీనిని బట్టి ఆత్మ భ్రమ చెందుతూ ఉందని అర్థమవుతూ ఉంది. అందుకే ఈ ప్రపంచమంతా కూడా భ్రమచేత చిక్కుబడి భ్రమచేతనే పుడుతూ భ్రమచేతనే పెరుగుతూ భ్రమచేతనే గతించుతూ భ్రమ తీరక మళ్ళీ జనన మరణముల పాలు చెందుతూ నిరంతరము పుట్టడము సావడము పుట్టడము సావడము బావిలో గిలకవలే నిరంతరము ముందుకు వెనుక్కు ఈ యొక్క భయంకరమైన సంసార చక్ర భ్రమరేందు చిక్కి ఈ జనన మరణ ప్రవాహములో కొట్టుకొని పోతూనే ఉన్నాడు. ఇట్టి భయంకరమైన ఈ సంసార సాగరమనం నుండి బయటపడాలి అంటే, ఒడ్డుకు చేరాలి అంటే, గట్టు చేరుకోవాలి అంటే మానవునికి ఈ యొక్క అచల పరిపూర్ణ బోధ తప్ప మరొక మార్గమే లేదు. ఎందుకంటే ప్రపంచంలో అన్ని బోధలకు, అన్ని నామరూప కులగోత్ర వర్ణాశ్రమ ధర్మములతో కూడుకుని ఉండబడినటువంటి అన్ని దాంట్లకు కార్యము కారణము ఉన్నాయి. ఈ అఖండ అచల పరిపూర్ణ బోధలో ఉండబడినటువంటి సత్యానికి కార్యకారణ విరాహిత్యం అచలం అచలోయం సనాతన. చేసేవాడు లేడు, చేయించేవాడు లేడు. కాబట్టి అశరీరం సర్వదాస్తి శరీరం రహితం సదా ఇహమేవ సద్యోముక్తి అన్యదా భ్రమకారణం. ఈ ప్రపంచములో సమస్త ప్రపంచమంతా అష్టవిధ ప్రకృతంతా కూడా వాటి వాటి ఒక్క ప్రతాపము, వాటి ఒక్క తేజస్సు, వాటి ఒక్క అహం పదార్థములను వెలిబుచ్చుకుంటూ ఉన్నాయి. కానీ సనాతనమైనటువంటి అచల పరిపూర్ణము ఏ విధమైనటువంటి అహం పదార్థము లేక, గుర్తు లేక, నామరూప కులగోత్ర వర్ణాశ్రమ ధర్మములు లేక, సకల కాలాల యందు సకల దేశాల యందు సమస్తమైన వస్తు పదార్థముల యందు చలించక తనకు తాను స్వతసిద్ధమయ్యే ఉన్నది. అందుకే అశరీరం సర్వదాస్తి, శరీరము లేనటువంటి పరమార్థమైన శాశ్వతమైన సత్యము ఎప్పటికీ ఉన్నదయా. ఈ శరీరం రహితం సదా, ఈ శరీరం ఎప్పటికీ లేనిది ఇది. ఎందుకనగా ఇది శాశ్వతమైనటువంటిది కాదు. నిన్న లేదు, ఈరోజు కనిపిస్తుంది, మళ్ళీ రేపు కనిపించకుండా పోతుంది. కాబట్టి మానవుని ప్రమాణమంతా మనకు 50-60 ఏండ్లు ఉండవచ్చు. అంతకుముందు మనం జీరో. ఇంకా 50-60 సంవత్సరాల తర్వాత మళ్ళా ఉంటామా మనము? మళ్ళా జీరోనే. మనము పుట్టకముందు ఏమీ తెలియదు, ఏమీ లేదు. మనం పోయిన తర్వాత ఏమీ తెలియదు, ఏమీ లేదు. మధ్యలో ఈ ఉన్న కాలములో మాత్రమే ఈ ప్రపంచమున్నదని, ఈ అనంత విశ్వమున్నదని, ఇందులో అనేకమైనటువంటి రూపనామములతో కూడుకొని ఉన్నటువంటి అనేకమైన జన్మములు కలుగుతూ వస్తూ పోతూ ఉన్నవని వేదములని, పురాణములని, ఉపనిషత్తులని, భారత భాగవత రామాయణములని అనేక విధములైనటువంటి ఈ యొక్క మార్గముల గుండా ప్రయాణమై నేనెవరో తెలుసుకో, ఆత్మ ఎవరో తెలుసుకో, లోపల చూసుకో, బయట చూసుకో, కండ్లు మూసుకో, ధ్యానం చేసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు, యోగము చెయ్యి, ఆధార స్వాదిష్ట మణిపూర కనాహత విశుద్ధాగ్నేయ సహస్రార చక్ర ఘటశోధన చెయ్యి ఇత్యాది విషయముల గుండా మానవులను భయకంపితులను చేసి రకరకాల సాధనల చేత, రకరకాల బోధనల చేత కరెంటు పోయింది. మానవుడు అనేక విధములైనటువంటి పరిణామాలను చెందుతూ సత్యాన్ని గ్రహించలేక, ఉన్నది ఉన్నట్లు తెలియబడక, వారి వారికి తెలిసినటువంటి ధర్మములను మాత్రమే బోధించుతూ నిజమును గ్రహించక వారికి తెలిసినటువంటి బోధలను మాత్రమే ప్రజల యందు రుద్దుతూ ఇదే నిజము, ఇదే శాశ్వతమని బోధించుతూ ప్రయాణము చేస్తూ ఉన్నారు. కానీ అన్నీ కూడా ఆవల దావలు మాత్రమే, ఆవల మంద దావలు మాత్రమే కానీ నిజము కాదు. ఎందుకనగా ఆవులు గూటిలో ఉన్నప్పుడు మందగా ఉన్నాయి. వాటి మేపు కోసం పోయేటప్పుడు ఆ కంచె తీస్తే అన్నీ ప్రయాణమైపోతూ ఉన్నాయి. బాట విస్తారంగా కనిపిస్తూ ఉంది, చాలా విస్తారంగా కనిపిస్తూ ఉంది. ఆవులన్నీ గుంపుగా పోతున్నాయి. పోయి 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 అరణ్యము లేకపోయేసరికి చెట్టుకొకటి, గుట్టకొకటి, పుట్టకొకటి వెళ్ళిపోయినాయి. అసలు దావే లేదు. ప్రపంచంలో మంది మాటలన్నీ ఇలాంటివే. ఎందుకంటే ఏ పేరుతో పిలిచినా, ఏ రూపంతో కొలిసినా, ఏ వాక్యం అన్నా, ఏ మంత్రం జపించినా, ఏ ధ్యానం చేసినా, ఏ యోగం చేసినా అన్నీ ఆయనకేనని చెప్తున్నాడు. ఇవన్నీ నామరూప కులగోత్ర వర్ణాశ్రమ ధర్మములతో కూడుకుని ఉండబడినటువంటివే. నామరూపములే లేవు దేవునికి. ఇవన్నీ ఎట్లా చెందుతాయ్యా ఆయనకు? అడ్రస్సే లేనివాడు దేవుడు. వైకుంఠము కాదు, కైలాసము కాదు, సత్యలోకము కాదు, స్వర్గము కాదు, నరకము కాదు, ఏ లోకము కాదు. సర్వవ్యాపి, అనంతమై సకల కాలాల యందు, సకల దేశాల యందు సమస్తమైన వస్తు పదార్థముందు చలించక తనకు తాను ములుగుచు సందులేక ఉండబడినటువంటిది అఖండ అచల పరిపూర్ణమైనటువంటి సత్యమనే దేవుడు. ఒక చోటు ఉన్నాడా? ఒక వైకుంఠము నిబద్ధే, కైలాసము నిబద్ధే, సత్యలోకము నిబద్ధే, స్వర్గము నిబద్ధే, నరకము నిబద్ధే. ఏ లోకమునకు పోయినా కక్షలతో కూడుకొని ఉండబడినటువంటి ఒక నిబద్ధులతో కూడుకొని ఉండబడినటువంటివే కానీ అతీతమైనటువంటి అంతటా ఉండబడినటువంటి పరమార్థము కాదు. అందులో ఉండబడినటువంటి వారు దేవతలు కాదు. వీళ్ళంతా నామరూప కులగోత్ర వర్ణాశ్రమ ధర్మములతో కూడుకుని ఉండబడినటువంటి వారే. వీరందరూ దేవుడు కాదు.
మనలాగే కృతయుగ, త్రేతాయుగ, ద్వాపరయుగ, కలియుగం వరకు కూడా చాతుర్యుగ పర్యంతము అవతార పురుషులై మానవ జన్మమెత్తి ఆనాటి మానవులు నాలుగు పాదములుగా ధర్మమును జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తుర్యమనబడే అటువంటి స్థూల సూక్ష్మ కారణ మహాకారములు బాల్య, యౌవన, కౌమార, వార్ధక్య కాలములలో సత్ప్రవర్తన సధర్మాచరణముగా మానవుడు నడుచుకున్నాడు కాబట్టి వాళ్ళను దేవతలని చెప్పుకుంటున్నాము. ఈనాడు మెలకువ వచ్చినది మొదలు ఎట్లా బ్రతకాలి, ఎవరిని మోసం చేయాలి, ఎవరి సొమ్ము అపహరించాలి, ఎవరి దగ్గర అబద్ధం చెప్పాలి, ఎవరిని ఏ విధంగా బోల్తా కొట్టించి వాని సొమ్మును ఆస్తి అపహరించాలనే ప్రతి విషయానికి మానవుడు సత్యం అనే వాక్యమే లేకోకుండా మనస్సును అపరిశుద్ధపరుచుకొని కల్మష హృదయుడై నిరంతరము రాగద్వేషముల చేత, అరిషడ్వర్గముల చేత, అనేకమైనటువంటి విషయ వాసన లోలుడై సంకల్ప వికల్పముల చేత వస్తూ పోతూ చస్తూ పుడుతూ నిద్రపోతూ మేల్కొంటూ తింటూ అనేకమైన సుఖ దుఃఖములను అనుభవించుతూ ఉన్నాడు. వీడికా భ్రమ తొలగడము? ఈ ప్రపంచమంతా భ్రమే. భ్రమేణహం భ్రమేణ త్వం భ్రమేణ పాశకో జనః భ్రమేణ ఈశ్వర భావత్వం భ్రమమూలమిదం జగత్. భ్రమచేతనే ఈ సృష్టి అంతా ఆవిర్భావం అవుతా ఉంది. తల్లిదండ్రుల యొక్క భ్రమకు ఇదిగో ఈ జన్మం వచ్చింది. అందుకే వేమారెడ్డి గారు భ్రమ తొలగిన బ్రహ్మంబు బట్టబయలు అన్నారు. ఈ జపతప యజ్ఞ యాగాది నియమనిష్ట క్రతు ఆచారాల అభిషేకాల వల్ల భ్రమ తొలగదు. ఈ శాస్త్ర పురాణ ఉపనిషత్తు వేద పురాణముల వలన మానవుడికి భ్రమ తొలగదు. ఇంతవరకు మనకు పెద్దాయన చెప్పినట్లుగా భాగవతము చదివితే బాగవుతాము అన్నారు. భాగవతము భక్తి జ్ఞాన వైరాగ్య తత్వముల చేత మానవుడు బాగుపడతాడు అని పోతన రచించినాడు. ఎవరిలో కూడా భక్తి జ్ఞాన వైరాగ్య తత్వజ్ఞాన విచారణే లేదు. ఎట్లా బాగుపడతామయ్యా? ఎట్లా పరమార్థాన్ని తెలుసుకుంటామయ్యా? ఎట్లా సత్యాన్ని చేరుకుంటామయ్యా? విచారణ లేని మానవుడు వింత పశువు అనింది వేదము. ఏమి విచారణ చేస్తున్నామయ్యా మనము ప్రపంచంలో? ఏ విచారణ చేస్తున్నాము మనము? మానవుడు సత్యాన్వేషణ పరుడు కావాల. వాడు నిజమైన మానవుడు. సత్యాన్వేషణ పరుడు అంటే ఈ ప్రపంచంలో పరమార్థమనగా ఎటువంటిది, ప్రపంచమనగా ఎటువంటిది, ఈ రెండింటిని విచారించే నేనెవడు, ఎక్కడి నుండి వచ్చినా ఎక్కడికి పోతున్నా, ఈ రాకడ పోకడ లేనటువంటి స్థితి ఏమైనా ఉన్నదా, ఆ పరమార్థాన్ని తెలియజేసేటువంటి గురువు ఎవరు, ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు అనని విచారణ చేసి సద్గురువుని ఆశ్రయించినప్పుడే మానవుడికి సత్యము తెలుసుకోవడానికి ఉపకరిస్తుంది కాలము, అనుకూలిస్తుంది కాలము. అట్టి వానికి అన్నీ కూడా తెలియబడేదానికి వీలవుతుంది. అట్లుగాక కేవలం మంది మాటలిని ఆవల దావ పట్టుకొని పెద్దగా విస్తారంగా ఉంది ఈ దావని ప్రయాణమైపోతే అడవిలో మార్గమే శూన్యమైపోతుంది. ఎందుకు వచ్చినావో ఎక్కడొచ్చినావో తెలియక ఈ ప్రపంచంలోకి ఎందుకు జన్మించినావో, దేనికోసం జన్మించినావో, ఏమి తెలుసుకోవడం జన్మించినావో, ఏమి చూడడం కోసం జన్మించినావో, ఏ విధంగా జనన మరణములు రానటువంటి స్థితి తెలుసుకోవడం కోసము నీవు వచ్చినావో, ఇవేవి నువ్వు గుర్తించలేవు, ఏవి తెలుసుకోలేవు. ఎవరు చెప్పేవాళ్ళు నీకు కండ్లకు కనిపించనే కనిపించరు. కాబట్టి సత్యము చెప్పే గురువును ఆశ్రయించి మొట్టమొదట తల్లి తండ్రి గురువు దైవమని పెద్దలు నాలుగు వాక్యములను మనకు సెలవిచ్చినారు. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ఇదంతా కూడా. తల్లి తండ్రిని చూపిస్తుంది, విడుగో మీ తండ్రి అని. అదేవిధంగా గురువే చూపించాల ఇడుగో దైవము అని తప్ప ఎన్ని జపతప యజ్ఞ యాగములు చేసినా, ఎన్ని నామరూప కులగోత్ర వర్ణాశ్రమ ధర్మములతో నీవు ప్రయాణము చేసినా ఈ దేవుడెవరో నీవెవరో ఎట్టి పరిస్థితుల్లో ఎంతటి వాడికి 10,000 సంవత్సరములు హిమాలయాలలో తపస్సు చేసిన వాడికి కూడా సత్యమేవో నీవెవరో ఎట్టి పరిస్థితులలో కూడా తెలియబడదు. కనుక సద్గురువును ఆశ్రయించి పరిపూర్ణమైనటువంటి గురుభక్తి చేత వంచన లేకుండా తనుమన ధనములను త్రికరణ శుద్ధిగా గురునికి ధారపోసి శ్రద్ధావాన్ లభితే జ్ఞానమని శ్రద్ధగా గురు సన్నిధానానికి చేరి గురుర్ముఖేన జ్ఞాతవ్యం అన్యదా గ్రంథకోటిభిః అన్యదా లభితం నాస్తి సత్యం సత్యం పునః పునః. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నానయ్యా, జాగ్రత్తగా వినండి. గురుర్ముఖంగా మాత్రమే మనకు జ్ఞానము లభించుతుంది, ప్రాప్తించుతుంది తప్ప ఎన్ని శాస్త్రములు, ఎన్ని పురాణములు, ఎన్ని ఉపనిషత్తులు, ఎన్ని వేదములు చదివినా జ్ఞానము కలగదు. ఎందుకంటే ఒక తెల్ల నోట్స్ గ్రంథము తీసుకొని దాంట్లో రామకోటి రాసినట్లు కోటి సార్లు ఇది చక్కెర, ఇది చక్కెర, ఇది చక్కెర అని రాస్తే రాసి ఉంది, రాసి ఉంది, కానీ ప్రత్యక్ష ప్రమాణం మాత్రం అక్కడ లేదు.
ఆ చక్కెర ఇది చక్కెర కదా అని నాకితే తీయగుందా? అయితే కోటి సార్లు రాసినారు ఇది చక్కెర అని, అక్కడ చక్కెర ఉందా? అది తీయగుందా? మరి చక్కెర ప్రత్యక్షంగా మనకు కావాలంటే ఎక్కడ ఏం చేయాలి? ఒక్క రూపాయి ఇచ్చి కిరాణా కొట్టుకుపోతే అరిచేతిలో చక్కెర పెడితే నోట్లో పోసుకుంటే తీయగుంటుంది. అట్లనే ప్రత్యక్ష ప్రమాణమైన దైవం ఎవరు అని తెలుసుకోవాలంటే సద్గురువుని ఆశ్రయించాలి. గురుముఖంగా కూర్చొని గురువాక్యమును విని భ్రమ అనగా ఏమిటో, భ్రాంతి అనగా ఏమిటో ప్రత్యక్ష ప్రమాణంగా అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడే మానవుడికి భ్రమ తొలుగుతుంది తప్ప, లేకపోతే ఎన్ని చేసినా కేవలం మంది మాటలిని ప్రయాణం అవ్వడమే తప్ప నిజాన్ని విచారించే జ్ఞానం ఎన్నటికీ కలగదు. ఎందుకంటే వీళ్ళందరూ ధ్యానాలు యోగాలు అన్నీ చేయమని చెప్పినారు. గురువు చెప్పి చూపించేవాడు మాత్రం ఒక్కడే గురువు. అందుకే అన్నాడు, భ్రమ ఎంతటి వారికి తనకు తాను తొలగిపోదు, తను తొలగించుకోలేడు. అసలు భ్రమ అంటే ఏమిటో ముందు తెలియాలి. భ్రమ అనగా ఏమిటి? ఏమిటిది భ్రమ? భార్యన, భర్త, పిల్లల, తల్లిదండ్రుల, ఆస్తిపాస్తుల? ఏమిటిది భ్రమ? నీ కంటికి కనిపించే ఇది ప్రపంచమంతా భ్రమనా? ఏంది భ్రమ? భ్రమయనిన పుట్టుకనినను భ్రమకే నామంబులిట్టి భ్రమనే నీవున్ భ్రమయే మేను జగత్తులై వెలచెను భ్రమయే ఎరుకయు మరుపు రెండు భ్రమే భ్రమ వినరాం. మొట్టమొదట గురు సన్నిధానానికి చేరినప్పుడు గురుర్ముఖంగా భ్రమ అనగా నీవే నాయనా అని గురువాక్యము మనకు విన్నవించి తెలియజేసినప్పుడు ఆ గురువాక్యమును బట్టి విచారించితే, అరే భ్రమ అనగా ఏమిటిది? నేనే, నేనే కదా భ్రమను. ముందు నేను లేను, తల్లిదండ్రులకు పుట్టినటువంటి భ్రమకు నేను కదా జన్మించిన, దీనికి కదా ఒక పేరు పెట్టినారు, ఇది కదా భ్రమ, నేనే కదా భ్రమను. మరి నన్ను నేను తీసేసుకునేది ఎట్లా? భ్రమ తొలగిన బ్రహ్మంబు బట్టబయలన్నాడు వేమారెడ్డి గారు. భ్రమ తొలగితే బ్రహ్మము బట్టబయలన్నాడు. భ్రమ ఎవరు? ఇప్పుడు నేనే భ్రమను. మరి నన్ను నేను ఎలా తీసేసుకోవాలి? ఏదన్నైతే తీసేసుకునేకపోతుంది. ఇప్పుడు నేను నేనంటూ ఉండబడినటువంటి ఈ నేనెవరు? నా కాళ్ళు, నా చేతులు, నా కండ్లు, నా ముక్కు, నా నోరు అంటున్నావు. ఇవన్నీ తీసేస్తే నువ్వెవరు?
నా కాళ్ళు తీసేయి, చేతులు తీసేయి, కండ్లు తీసేయి, ముక్కు, నోరు, తలకాయ, శరీరమే తీసేయి, ఇంకా నీవెవరు? ఏమిటిది భ్రమ? ఏ రకంగా తెలుసుకుంటావు పరమార్థాన్ని? కాబట్టి చక్కని విచారణ ద్వారా గురుర్ముఖంగా గురువును ఆశ్రయించి గురు ద్వారానే ఈ వాక్యాలను మనం విని గురువు చేతనే పరమార్థాన్ని తెలుసుకొని మానవుడు భ్రమ అనగా ఎటువంటిదో, పరమార్థమనగా ఎటువంటిదో, ప్రపంచమనగా ఎటువంటిదో, నేనెవరో, దేవుడెవరో చక్కని విచారణ ద్వారా మనం తెలుసుకునేదానికి గురుర్ముఖంగానే మనము తెలుసుకోవాలని అందరము తెలియజేసి, ఫస్ట్ మొట్టమొదట ప్రతి మానవుడికింత జ్ఞానం కలిగినటువంటి ప్రతి ఒక్కరూ కూడా సద్గురుని ముందు ఆశ్రయించి గురువు ద్వారానే దైవాన్ని తెలుసుకోవాలనే తప్ప ఎన్ని చేసినా ఎంతటి వారికైనా దేవుడెవరో తెలియబడదు. ఎన్ని ముక్కినా తల్లకిందులు తపస్సులు చేసినా కూడా దేవుడెవరో తెలియబడదు ఎవరికైనా సరే. ఎందుకంటే తల్లే తండ్రిని చూపించల్లా, గురువే దైవాన్ని చూపించల్లా. ఇది సత్యం. మినహా ఎన్ని ప్రయత్నాలు ఎవరు చేసినా సరే శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడు సాందీప్ మహాముని దగ్గరకు వచ్చి శరణాగతుడై 12 వత్సరములు సేవ చేసి ఆ పరమార్థాన్ని తెలుసుకున్నాడు. మరి నువ్వు నేను ఒక లెక్కనా? నేను స్వతహాగా ధ్యానంలో చూసి నేను తెలుసుకుంటాను, నా ఆత్మను తెలుసుకుంటాను, కండ్లు మూసుకొని లోపల చూసుకుంటే తెలుసుకుంటాను. ఆధార స్వాదిష్ట మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞేయ సహస్రార చక్రాలను ఘటశోధన చేసి లోపల ఉండేటోన్ని కనుక్కుంటానని నీ ఇష్టం వచ్చినన్ని ప్రయత్నాలు చేసినా అది ఏందో నీకు తెలియబడదు, ఆ ఉన్నవాడు ఎవడో నీకు తెలియబడదు, ఈ ప్రపంచం ఏందో నీకు తెలియబడదు, భ్రమ ఏందో నీకు తెలియబడదు. కాబట్టి ప్రత్యక్ష ప్రమాణంగా సద్గురుని ఆశ్రయించే ప్రతి ఒక్కరం కూడా దైవాన్ని తెలుసుకొని భ్రాంతిరహితులమై తరించాలని నాకు ఇచ్చినటువంటి యొక్క సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నేను తెలియజేస్తూ సద్గురు ప్రభు మహారాజుకు జై.